హలో ఫ్రెండ్స్, మీ ఊర్లో పండగ సంక్రాంతి సంబరాలు స్టార్ట్ అయ్యాయండి. మా ఊర్లో అయితే పండగ వాతావరణం రెండు రోజుల ముందే స్టార్ట్ అయిందండి. అదేంటంటే మన ఆంధ్రప్రదేశ్ స్పెషల్ ఏంటో తెలుసు కదా, ఎద్దుల పోటీలు. దాన్ని గిత్తల పోటీలు అని కూడా అంటారండి. ఇక్కడ కనబడుతుంది చూడండి, ఈ బండని ఇరవై ఐదు నిమిషాలు టైం ఇస్తారు. ఆ టైంలో ఎన్నిసార్లు ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు లాగుతాయో అదే విజేత అండి. ఫస్ట్ ప్రైజ్ అంటే వన్ ల్యాక్ అండి, సెకండ్ ప్రైజ్ ఏమో ఫిఫ్టీ థౌజండ్ అండి, థర్డ్ ప్రైజ్ ఏమో ఫార్టీ, ఇంకా తెలిసిందే కదా, ఫోర్త్ ప్రైజ్ ఏమో థర్టీ, సెకండ్ ప్రైజ్ ఏమో ట్వంటీ కే. ఇక్కడ కనబడుతున్న గిత్తలు చూడండి, ఈ గిత్తలు అయితే పోటీకి రెడీ అయిపోయింది. ఈ రెండు గిత్తలు అక్షరాల కోటి పది లక్షలు ఎంత అండి. గిత్తలను అయితే రెడీ చేస్తున్నారండి. ఇంకా సేపట్లో పోటీ స్టార్ట్ అవుతుంది. అన్న వాళ్ళైతే ఈ గిత్తల్ని గుంటూరు నుంచి తీసుకొచ్చారంటండి. మరి సంక్రాంతి స్టార్ట్ అవుతుంది కదా, బాగా గట్టిగానే ప్లాన్ చేశారండి. దాదాపు ఒక పది గిత్తలు అయితే పందానికి రెడీగా ఉన్నాయండి. ఈ వీడియో తీయడానికి నేను ఎంత కష్టపడ్డానండి, కాబట్టి ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇక్కడ ప్రజలు ఎంతో ఈ పోటీని ప్రోత్సహిస్తారండి. ఈ ఎద్దుల పోటీలు చూడడానికి దాదాపు ఓ రెండు వేల నుంచి మూడు వేల మంది పైన వచ్చారండి. ఇక్కడ వాళ్ళ అరుపులు గోళ్ళు అయితే మరి ఘోరంగా ఉన్నాయండి. దీనికి ముందు లాగిన గిత్తల కంటే ఈ గిత్తలు పద్దెనిమిది సెకండ్లు వెనకంజలో ఉన్నాయంటండి. దీనికి ముందు పోటీలో పాల్గొన్న గిత్తల కంటే ఈ గిత్తల సైజు కొంచెం చిన్నవే అండి. కానీ ఈ గిత్తలు లాగలేమనుకున్నామండి. కానీ దానికంటే ముందుగానే ఈ గిత్తలు పది రౌండ్లు చాలా తొందరగా తిరిగేసాయండి.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు.
ఇది రాలేకుందా?
నక్కి నక్కి ఎక్కు పెట్టి పోవాలి.
ఆహా.
ఎద్దుని చేస్తున్నా చూడు ఎట్టుందో అట్లాగా
కేక.
వదిలితే నుంచి నిమ్మకాయలు తోలుకున్నాను వాడు వెనక ఉండాలి నిద్రపోతుంది. వీడు ఎట్టపోతున్నాడు? ఒకే పట్టుకుని పోతున్నాడు. మన చొక్కాడు లేస్తాడు.
ఆ?
పొలాలది ఆ ఊరి మీద వెళ్ళిపోద్ది కింద.
జనాల్లో విజిల్లు కేకలు. హా! ఆహా!
ఇక్కడ జనాలు చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది వచ్చారో. వీళ్ళంతా ఈ ఎద్దుల పందాలు చూడడానికి వచ్చారు. ఇక్కడ ఈ పోటీని చాలా సంవత్సరాల తర్వాత కండక్ట్ చేస్తున్నారు కాబట్టి చాలా మంది ఇంట్రెస్టింగ్గా చూడడానికి అయితే వచ్చారు. ఈ ఈ ఎద్దులైతే రెండో నెంబర్ అండి. ఇందాక ఏమో వచ్చి మొదటి పోటీ చేసింది, ఈ ఎద్దులేమో వచ్చి రెండో పోటీ చేస్తుంది. ఈ ఎద్దులైతే first round, second round, third round చాలా హుషారుగా తిరిగాయి. తర్వాత నుంచి లాగలేకపోతున్నాయి. రెండింటి మధ్య ఒకటి ముందు వెళ్తే ఒకటి వెనక్కి వెళ్తుంది కాబట్టి కొంచెం స్లో అయిపోయాయి. మొదటి దానికి దీనికి just thirty seconds seven feets అండి డిఫరెన్సు. వీటి మీద అది సెవెన్ ఫీట్స్ కొంచెం ఫాస్ట్ లాగి అవి ముందంజలో ఉన్నాయి. తర్వాత గిత్తలు ఎంత ఫాస్ట్ లాగుతాయో చూద్దాం. ఇవైతే బాగా అలసిపోయాయండి, లాగలేకపోతున్నాయి. కానీ ఇవి సాధ్యమైనంత వరకు పాపం ట్రై చేస్తాయి. ఇవంతా హింసించడం అనుకోవద్దు. కాకపోతే ఇది ఒక సాంప్రదాయంగా ప్రతి సంవత్సరం కండక్ట్ చేయట్లేదు. నాలుగైదు సంవత్సరాలకు ఒకసారి మాత్రమే కండక్ట్ చేస్తున్నారు కాబట్టి దీన్ని వ్యవసాయదారులు అలాగే ఊరి ప్రజలంతా ఆనందంతో చూడడానికి వస్తున్నారు.
జనాల్లో విజిల్లు, కేకలు, కేరింతలు. ఆహా! కేక! ఆహా!
ఈ రెండు ఎద్దులు బాగానే కష్టపడ్డాయండి. కానీ ఈ రెండు ఎద్దుల కంటే దీనికి ముందున్న గిత్తలు ఒక ఏడు అడుగుల దూరం ముప్పై సెకండ్ల తేడాతో మొదటి ప్లేస్లో ఉన్నాయండి. ఇవి సెకండ్ ప్లేస్లో ఉన్నాయి ప్రెసెంట్. మిగతా ఎద్దుల పోటీ అనేది కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ నెంబర్ త్రీ వస్తాయండి. ఈ రెండు ఎద్దులను అయితే చూడండి, పాపం బాగా కష్టపడ్డాయి కానీ తన యజమానిని పేరు నిలబెట్టలేకపోయాయి. కొంచెం బాగానే కష్టపడ్డాయి. ఒకసారి చూడండి వాటిని ఎలా అయిపోయాయో ఆఫ్టర్ లాగిన తర్వాత.
జ్ఞాపకార్థం వారి కుమారుడు
జనాలు అయితే పెరుగుతూనే ఉన్నారు కానీ తగ్గట్లేదండి, వస్తానే ఉన్నారు చుట్టుపక్కల గ్రామాల నుంచి. అలాగే ఉద్యోగం చేసేవాళ్ళు అంతా వస్తూనే ఉన్నారు ఊరికి. సంక్రాంతి పండుగలు అయితే స్టార్ట్ అయిపోయాయండి. నెంబర్ త్రీ ఎద్దులు అయితే వచ్చేసాయండి. అవి రాగానే జనాలు కూడా బాగానే పెరిగారు. ఇవైతే ఫస్ట్ది సెకండ్ది వాటికంటే చాలా పెద్దవండి ఎద్దులు. ఇవైతే అక్షరాల కోటి డెబ్బై లక్షలు అంట ఈ రెండు ఎద్దులు. మరి ఎక్కడి నుంచి తెచ్చారో, ఎంత పెట్టి కొన్నారో ఏమో, వాళ్ళే పెంచారో తెలియదు కానీ మరీ ప్రైస్ అయితే ఎక్కువ అండి. దీని మీద అయితే ఆశలు ఎక్కువ పెట్టుకున్నారు. ఈ రెండు అయితే ఒకేసారి లాగుతున్నాయి, ఒకేసారి లాగుతున్నాయి. పక్కా ట్రైనింగ్ తీసుకుని ఉన్నాయండి. ఖచ్చితంగా ఈ ఎద్దులు అయితే కొట్టేసేలా ఉన్నాయి. అతి తక్కువ టైంలోనే ఎయిట్ రౌండ్స్ అయితే కంప్లీట్ చేసాయండి. ఫిఫ్టీన్ మినిట్స్కే ఎయిట్ రౌండ్స్ కంప్లీట్ చేసాయి. వీటిని అయితే కొట్టిన దానికంటే తక్కువగానే ఎక్కువగా ట్రైనింగ్ ఇచ్చినట్టున్నారు. వీటిని అరుపులతోనే తొందరగా కంట్రోల్ చేస్తున్నారు. వీటిని అయితే బాగా ట్రైనింగ్ చేశారండి. మొత్తానికి ఈ ఎద్దులైతే పోటీని గెలిచేలా ఉన్నాయండి. మధ్యాహ్నం లంచ్ను కూడా ఇక్కడే కండక్ట్ చేశారండి. అన్నదాన కార్యక్రమాన్ని కూడా జరిపారు. దాంతో ఊర్లో చుట్టుపక్కల ఉన్న ప్రజలంతా ఇక్కడే తిని ఇక్కడే మధ్యాహ్నం నుంచి కూడా వెయిట్ చేశారు. ఈ గిత్తలు అయితే మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అయ్యాయండి. ఈ ఎద్దులైతే అతి తక్కువ టైంలోనే ఎక్కువ రౌండ్స్ కంప్లీట్ చేసేయండి. కాబట్టి వీటికి టైం ఎక్కువ ఉంది. ఇవే ఫస్ట్ వచ్చేలా కూడా ఉన్నాయి. ఈ ఎద్దులకి ప్రజలంతా ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి ఇంకో రెండు రౌండ్లు అయితే బ్యాలెన్స్ ఉన్నాయండి. ఆ రెండు రౌండ్స్ టెన్ మినిట్స్లో కంప్లీట్ చేయాలి. మ్యాక్సిమం ఈ ఎద్దులు ఎయిట్ రౌండ్స్ ఫిఫ్టీన్ మినిట్స్లోనే కంప్లీట్ చేసాయి. ఇంకా టూ రౌండ్స్ ఉన్నాయి, అవి టెన్ మినిట్స్లో కంప్లీట్ చేయాలి. మ్యాక్సిమం కంప్లీట్ చేసేస్తాయి. కాకపోతే ఇవి బాగా అలసిపోయాయండి. పౌరుషంకి వెళ్తే తప్ప ఇంకా కొట్టలేవు. కాబట్టి ఈ రెండింటిని అయితే పౌరుషం కోసం కాళ్ళ మీద కొడుతున్నారు. అలాగే కొంచెం సేపు రెస్ట్ కూడా ఇచ్చారు. ఒక్కసారిగా లాగిచ్చారు తర్వాత. కాబట్టి ఈ రెండు ఎద్దులు నాన్ స్టాప్గా ఒకటేసారి లాగేసాయి ఈ చివరి నుంచి ఆ చివరికి. దాంతో ఈ రెండింటికి గెలుపు ఖచ్చితంగా కైవసం అయితే అయిపోయింది. ప్రజలందరికీ అర్థమైపోయింది. ఇంకా అందరూ గ్రౌండ్లోకి వచ్చేసారు. కేరింతలు ఎలా ఉన్నాయో ఒకసారి వినండి.
పదకొండు రౌండ్లు పూర్తి చేస్తే మరి క్లోజ్ రౌండ్. అప్పుడే
ఈ ఎద్దులైతే ఫైనల్గా గెలిచేసేయండి. వీటితో చాలామంది ఫోటోలు దిగి కాసేపు వెయిట్ చేసి తర్వాత ఆ ఎద్దుల్ని తీసుకొని వెళ్ళిపోయారండి. విన్నారు కదా, నేనైతే ఈ వీడియోని తీయడానికి రోజంతా ఇక్కడే ఉండి చాలా కష్టపడ్డానండి. మీరంతా చూసి ఆనందిస్తారని అనుకుంటున్నాను. కాబట్టి ఖచ్చితంగా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్స్తో మీ ముందుకు వస్తాను.